మొట్టమొదటిగా మొన్న నేను జిల్లా అధ్యక్షునిగా బాధ్యత తీసుకుంటున్నప్పుడు మీరంతా కూడా వచ్చి పెద్ద ఎత్తున ఆ ప్రోగ్రాం సక్సెస్ చేసినారు. అదేవిధంగా మా నాయకులు, మా కార్యకర్తలు, మా శ్రేయోభిలాషులందరికీ కూడా మొట్టమొదటిగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇలా గ్రామ పంచాయతీ ఎన్నికలు మొట్టమొదటి దశ ఎన్నికలు 11 తారీఖు నాడు ఉన్నాయి. 423 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ విజయ ఉత్సవాలు జరుపుకుంటుంది. ఇలా మా ముఖ్యమంత్రి గారు ఉమ్మడి జిల్లాలన్నీ కూడా ఇలా తిరుగుతూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం చేస్తున్న అభివృద్ధి అంతా కూడా ప్రజలు ఉత్సవాలు ఇలా జరుపుకుంటున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. గతంలో 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నో అభివృద్ధి పనులు చేసి ప్రజల ఆదరణ పొంది ఇవాళ ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీతో సంతోషంగా ఉండి ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు పోతున్న సందర్భంలో నేను ప్రజలందరితో ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్లను మీరంతా కూడా ఓట్లేసి గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈ రాబోయే 3 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఎన్నో పథకాలు ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ నుంచే రేపు రాబోయే గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మీరు వేసే ప్రతి ఒక్క ఓటు ఆలోచన చేసి ఓటేయాలి. మా జిల్లా ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాసరెడ్డి కానివ్వండి, అదేవిధంగా అనిరుద్ రెడ్డి కానివ్వండి, జిఎంఆర్ కానివ్వండి, ఇవాళ ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో మీరంతా కూడా గమనిస్తున్నారు. ఇవాళ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, బ్రహ్మోస్ ఫ్యాక్టరీ దేవరకద్రకు రావడం అంటే మామూలు విషయం కాదు. ఐఐటి ఇలా మనం సాధించుకున్నామంటే ఇదంతా కూడా మన ఎమ్మెల్యేలు చేస్తున్న అభివృద్ధి. ఈ అభివృద్ధిని ఇట్లనే కొనసాగించాలి. అదేవిధంగా గ్రామాల్లో ప్రతి ఒక్క అంశంలో ఇలా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకా గ్రామాల్లో చేయాల్సిన చాలా పనులు ఉన్నాయి. గ్రామాలను అన్నింటినీ కూడా ఒక మోడల్ విలేజ్గా తయారు చేయాలి అనే ఆలోచనతోటి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ ఎవరికైతే మద్దతు ఇస్తుందో ఆ క్యాండిడేట్లందరినీ కూడా మీరు ఓటేసి గెలిపించాలి. ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్ ఓటేస్తే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టు కాదు, మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నట్టు. ఇది చాలా ఆలోచన చేసి మనం ఓటేయాల్సిన అవసరం ఉంది. అలా మీరు ఒక వ్యక్తికి ఓటేస్తలేరు, ఇది మీ గ్రామ అభివృద్ధి కోసం ఓటేస్తున్నామనే ఆలోచనతోటి మీరు ముందుకు పోవాలి. ఈ గ్రామాల్లో అభివృద్ధి కోసం మీరంతా కూడా పాటుపడాలి. కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తున్న క్యాండిడేట్లను బలపరిచి మీరంతా కూడా ఎన్నికల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తే రేపు రాబోయే 3 సంవత్సరాల్లో అనేక డెవలప్మెంట్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ముందుండి బాధ్యత తీసుకొని గెలిపిస్తుందని చెప్పి కూడా మా నియోజకవర్గ ప్రజలతోటి నేను విజ్ఞప్తి చేస్తున్నా. గ్రామీణ ప్రజల ఓటర్లకంతా కూడా మరొకసారి నేను చెప్తున్నా, ఎటువంటి ప్రభావాలకు లొంగకుండా రేపు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థులకు మీరంతా కూడా ఓట్లేయాలి, మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కూడా అందరితోటి విజ్ఞప్తి చేస్తున్నాను.